JEE aspirants and warriors, my dear students and parents, welcome back to my channel. మరి జేఈలో మనకి లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే effect of new tie breaking rules on JEE 2025 aspirants. ఈ JEE 2025 ranking విధానంలో కొత్త Tie - Breaking rules అయితే తీసుకురావడం జరిగింది. ఆ Tie - Breaking rule వల్ల లాభం ఉందా, నష్టం ఉందా, అసలు బెనిఫిట్ ఏ విధంగా, కొంతమందికి బెనిఫిట్ అవ్వచ్చు, కొంతమంది అంటే అది లాభం ఉంటే కొంతమందికి ఈ బ్రేక్ రూల్స్ వల్ల ఏంటంటే నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. అదేవిధంగా మరి new tie breaking rule, the rule criteria for JEE 2025 simplified process but concerned on subject wise performance. ఇంతకుముందు ఏంటంటే అసలు ఓవరాల్గా మార్క్స్ తీసుకునేవాళ్ళు, ఇంతకుముందు జస్ట్ మార్క్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ ఎంత ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది, ఎంతెంత స్కోర్ వచ్చింది అనేది చూడటం జరుగుతుంది. దీని ర్యాంకింగ్ మీద విధానం బాగా ప్రభావం పడబోతుంది. ర్యాంకింగ్లో బాగా మంచి ప్రభావం పడుతుంది. మనకి ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఏదన్నా జోసా కౌన్సిలింగ్ అని మరి సీశాబ్ కౌన్సిలింగ్లో ర్యాంకే ఇంపార్టెంట్. మరి మీరు పర్సంటైల్ అంటున్నారు, పర్సంటైల్ అది ఓకే, that okay. ఫైనల్గా మనకి category rank, common rank, CRL and category rank, ఈ ర్యాంక్స్ అనేవి ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్టయితే the joint entrance examination is most India toughest, most competitive exam. Thousand of students prepare years of before securing IITs. The another engineering college in 2025 will introduce tie breaking rules. అయితే వీళ్ళు కొత్త Tie - Breaking rules అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఒక లేమ్యాన్లో కొంతమందికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. The shift is important for students since it will be decide ranking when two or more candidates same marks. ఈ Tie - Breaking rule అనేది ఏంటంటే ఒక number of students, suppose student A, student B, student C, ఇట్లా నంబర్ ఆఫ్ స్టూడెంట్కి సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఈ రూల్ అప్లై చేస్తారు. ఇది ఒక అలగర్థం అన్నమాట. ఈ ఒక అలగర్థం. మరి ఈ అలగర్థం ఎట్లా వర్క్ అయిద్దో చూద్దాము. ఇది tie breaking criteria applied when student score same marks, mathematics, physics ఓవరాల్గా సేమ్ మార్క్స్ వచ్చినాయి అనుకో, వాళ్ళకి ఆ రూల్ ఉంది. మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. Since rank decides college admission, seat allotment decide అవుతాయి. The nation NTA update criteria to adapt the change. మరి ఎన్టీఏ వాళ్ళు అయితే ఒక అప్డేట్ చేశారు. అసలు ఈ Tie - Breaking rule ఏంటో ఏందో చూద్దాం. మరి అదేవిధంగా ఈ 2025 the procedure of resolving tie breaking has been made easier but sharper focus on academic areas, but new ranking order for tie breaking. ఒకటి ఈ రూల్ వల్ల ఏంటంటే మనం చూద్దాం. ఒకటి ఈ రూలు జస్ట్ ఇది mathematics, the candidate having marks more than will get higher rank. Physics marks even doesn't break, suppose doesn't break then candidate who secure better physics will get higher rank. కెమిస్ట్రీలో candidate will higher marks in chemistry will consider more. నేను ఒక లేమ్యాన్లో మీకు అర్థం అవ్వాలంటే నేను ఒక ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన నోట్ ప్యాడ్లో. ఇది ఈ టై బ్రేకింగ్ రూల్ అనేది జస్ట్ టై బ్రేకింగ్ రూల్, దీన్ని మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇండివిజువల్ వీటి రూల్స్ ఏంటంటే ఈ టై బ్రేకింగ్ రూల్లో మనకి JEE main new tie breaking rule అనేది ఇంతకుముందు ఓల్డ్ ఏమొచ్చారంటే ఓవరాల్గా చూసేవాడు మార్క్స్. ఓల్డ్ రూల్ ప్రకారం ఓవరాల్గా మార్క్స్ చూసి ఎవరు ఎన్ని మార్క్స్ వస్తే దానికి ర్యాంకింగ్ విధానం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త విధానంలో ఈ ఇష్యూ విత్ ఏమవుతుందంటే subject wise performance, especially mathematics గుర్తుపెట్టుకోండి. మీకు ప్రాక్టికల్గా నేను ఒకటి చెప్తాను ఇక్కడ. ఈ ప్రాక్టికల్గా చెప్పడం వల్ల ఏంటంటే ఒక లేమ్యాన్కి కూడా, ఒక రూరల్ ఏరియాలో ఉండే స్టూడెంట్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ అర్థమవుతుంది. మరి అర్బన్లో ఉన్న పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఈజీగా అర్థమవ్వచ్చు. ఇక ఒక స్టూడెంట్ ఏ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముగ్గురు స్టూడెంట్స్ తీసుకున్నాం, student A, student B, student C. ఈ ముగ్గురు స్టూడెంట్స్ కలిపి ఈక్వల్ మార్క్స్ వచ్చినాయి, 225 మార్కులు వచ్చినాయి. అవుట్ ఆఫ్ 300 మార్క్స్కి 225 మార్కులు వచ్చినాయి. స్టూడెంట్ ఏకి 225, స్టూడెంట్ బికి 225, స్టూడెంట్ సికి 225 మార్కులు రావడం జరిగింది. సేమ్ మార్క్స్ వచ్చినాయి. ఈ సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఈ అప్లై టై బ్రేకింగ్ అలగర్దం అనేది అప్లై చేస్తారు. ఈ అలగర్దం అంటే డిసైడ్ చేసేది, ర్యాంకింగ్ విధానాన్ని డిసైడ్ చేసేది. అంటే సపోజ్ స్టూడెంట్ ఏకి మంచి ర్యాంక్ ముందు ర్యాంక్ ఇస్తారా, స్టూడెంట్ బికి ముందు ర్యాంక్ ఇస్తారా, మరి స్టూడెంట్ సికి సపోజ్ స్టూడెంట్ ఏకి మరి అందరికి కలిపి 225లో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 ర్యాంక్ వచ్చింది అనుకుందాం మనం. ఈ 1000 ర్యాంక్ అనేది ముగ్గురికి ఇవ్వలేరు కదా, ఎవరికన్నా ఒకరికే ఇవ్వాలి. ఒకరికి ఏంటంటే ఒకరికి 1000 ఇచ్చి ఒకరికి 1001, ఒకరికి 1002, ఈ విధమైన ర్యాంకింగ్ విధానము. మరి జేఈలు ఎప్పుడైనా ర్యాంకింగ్ ఒక విధానమే ఉంటుంది. ఈ ర్యాంకింగ్ విధానం చేయాలి మనం. ఇది ఎట్లా చేస్తా, ముందు వీళ్ళు ప్రయారిటీ ఏం చేస్తారు, ఈ ప్రయారిటీ 1లో more marks in mathematics. Suppose ఇక్కడ ఒక స్టూడెంట్కి సపోజు 75, 75, 75. ఇప్పుడు ఒక స్టూడెంట్కి ఏమొచ్చిందంటే మోర్ మార్క్స్. ఈ వీళ్ళు ప్రయారిటీ ఎట్లా అంటే వీళ్ళు ప్రయారిటీ మరి ఒక మ్యాథమెటిక్స్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తాయో చూస్తారు. మరి 80 మార్కులు ఉండి మరి ఒక స్టూడెంట్ మరి మ్యాథమెటిక్స్లో ఎవరికి మరి ఫిజిక్స్లో 70, 75 రావచ్చు. మరి అదేవిధంగా ఇది 70, 70 రావచ్చు. ఇక్కడ 70. సపోజు మ్యాథమెటిక్స్లో ఏ స్టూడెంట్ ఏ అనే అతనికి మ్యాథమెటిక్స్లో 80 వచ్చినాయి, ఫిజిక్స్లో 75 వచ్చినాయి, కెమిస్ట్రీలో 70 మార్కులు వచ్చినాయి, అంటే 225 మార్కులు. ఇతనికి ముందు ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. సపోజు ఇక్కడ కూడా మరి ఇక్కడ కూడా ఏమైంది, ముందు ర్యాంక్ ఉంటుంది. సపోజ్ ఈ స్టూడెంట్ అందరికీ ముందు ఇది ప్రయారిటీ 1. ఈ ప్రయారిటీ 2లో ఏంటంటే భాగంగా ప్రయారిటీ 2లో అది ఒక ఛాన్సు. ప్రయారిటీ 2లో ఏంటంటే సపోజు అందరు స్టూడెంట్కి సేమ్ సపోజ్ మ్యాథమెటిక్స్లో 80 80 80 వచ్చినాయి అనుకో. సపోజ్ మూడు student A, student B, student సికి 80 80 రావటం జరిగింది. ఈ 80 80 రావటం జరిగితే ఫిజిక్స్లో వెళ్తారు అనమాట. ఫిజిక్స్లో మరి ఫిజిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఫిజిక్స్లో మార్క్స్ చూసుకుంటారు. ఫిజిక్స్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, ఫిజిక్స్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ స్టూడెంట్ ఏకి వచ్చినాయా, స్టూడెంట్ బికి వచ్చినాయా, స్టూడెంట్ ఫిజిక్స్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే వాళ్ళకి బెటర్ ర్యాంక్ ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ప్రయారిటీ 3లో ఏం చేస్తున్నారంటే సపోజు ఈ మూడో కేసులో ఏంటంటే మ్యాథమెటిక్స్లో ఈ ముగ్గురు స్టూడెంట్కి సమానమైన మార్కులు వచ్చినాయి, మరి ఫిజిక్స్లో కూడా సమానమైన మార్కులు వచ్చినాయి. కెమిస్ట్రీలో చూస్తారు, ఫైనల్గా కెమిస్ట్రీలో చూస్తారు. కెమిస్ట్రీలో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి బెటర్ ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది ఈ Tie Breaking రూల్లో. అదేవిధంగా ప్రయారిటీ 4లో చూసినట్టయితే ఈ ప్రయారిటీ 4లో స్టూడెంట్ ఏకి అన్ని సబ్జెక్టులో 75 75 75, మ్యాథమెటిక్స్ 75, ఫిజిక్స్ 75, కెమిస్ట్రీ 75, మూడు 75లు వచ్చినాయి ముగ్గురు స్టూడెంట్కి. కానీ అందరికీ ముగ్గురికి 225 మార్కులు వచ్చినాయి. అప్పుడు ఏం చేస్తారు, ఈ ఏజ్ ఫ్యాక్టర్కి వెళ్తారనమాట. ఏజ్ గుర్తుపెట్టుకో, ఏజ్ అనేది పెద్ద. సపోజు నీకనుక మన ఈ ముగ్గురు స్టూడెంట్లు student A, student B, student C. Student A అనే అతను కొంచెం పెద్దవాడైతే రోజులు కూడా ఇంపార్టెంట్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మంత్స్ ఇయర్స్ కాదు, ఈవెన్ డేస్ కూడా ఇంపార్టెంట్. డేస్ ఇంపార్టెంట్ అయినప్పుడు అతనికి మంచి ర్యాంక్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత వచ్చిన వాళ్ళకి మరి కొంచెం తర్వాత ర్యాంకులు ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మీరు ఫోకస్ చేయాల్సింది మరి ముఖ్యంగా ఏంటంటే మ్యాథమెటిక్స్లో మంచి స్కోర్ రావడానికి ఫోకస్ చేయండి. Keep focus on mathematics, keep your focus on mathematics, maths of course physics chemistry మనకేంటంటే స్కోర్ తెచ్చాయి, బెటర్ స్కోర్ చేసి ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా బాగా చదవండి. అదేవిధంగా ఎవరికైతే ఈసారి మరి ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుందో, ఎవరికైతే ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుందో వాళ్ళకి మరి మంచి ర్యాంక్స్ రావచ్చు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి కూడా కొంచెం ఒక ఓల్డ్ ఏజ్, కొంతమంది లాంగ్ టర్మ్లు తీసుకుంటారు, 2-3 లాంగ్ టర్మ్లు, 4 లాంగ్ టర్మ్లు తీసుకున్న వాళ్ళకి కొంచెంగా బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది స్టూడెంట్స్ మరి మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకటి ఏంటంటే ప్రయారిటీ 1 ముందుగా మ్యాథమెటిక్స్లో ఎక్కువ మార్క్స్ వస్తే వాళ్ళకి మంచి ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రయారిటీ 2లో మరి ఫిజిక్స్లో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకి మంచి మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ప్రయారిటీ 3లో ఎవరికైతే కెమిస్ట్రీలో వాళ్ళకి మంచి మార్కులు వస్తే ఇవ్వడం జరుగుతుంది. ప్రయారిటీ 4లో మరి అన్ని సబ్జెక్టుల్లో సేమ్ మార్క్స్ వచ్చినాయి, అన్ని సబ్జెక్టుల్లో మ్యాథమెటిక్స్లో 75, ఫిజిక్స్లో 75, కెమిస్ట్రీలో 75, 225 మార్కులు వచ్చినాయి. కానీ ఏజ్ చూస్తారు ఇక్కడ, ఏజ్ చూసినప్పుడు వాళ్ళకి బెటర్ ర్యాంక్ అంటే ఇన్ని లక్షల మందిలో కనీసం ఈ అలగరిథం అనేది వర్క్ అవుతుంది డెఫినెట్గా ఎక్కడో కొట్ట. మరి ఈక్వల్ సపోజ్ తెలంగాణలో, ఆంధ్రాలో కానీ, మరి తమిళనాడు కానీ, కేరళ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టూడెంట్స్ ఒకే విధంగా రావచ్చు. మరి ఇది మరి ఈ యొక్క Tie - Breaking rule వల్ల మరి ఈ విధంగా దానివల్ల నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. ఎక్కువ మందికి మరి ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే బెనిఫిట్ అని నేను చెప్పవచ్చు. మరి స్టూడెంట్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా అర్థం కాకపోతే మన కామెంట్ సెక్షన్లో, కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకని తెలుగులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. మీరు మ్యాథమెటిక్స్లో కొంచెం ఫోకస్ పెట్టండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా స్కోర్ సబ్జెక్టు, అవి కూడా ఫోకస్ పెట్టండి. All the best. మరి జనవరి 21st మనకి ఎగ్జామినేషన్ అవుతుంది, మనకి 45 డేస్ ఉంది ఇంకా. మరి ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.